ఆదరణ భగవంతుడిచ్చిన ఒక అవకాశం, ఎవడు ప్రతిపక్షం లేనోడు, ఓ రకంగా చెప్పాలంటే ఏకైక ప్రతిపక్ష నాయకుడు.
అవును. హ్మ్. అవును.
తెలుగుదేశం ఏ టీము, తెలుగుదేశం బి టీముగా కమ్యూనిస్టులు, కాంగ్రెస్ ఉన్నారు. ఏకైక ప్రతిపక్షం ఈయన ఒక్కడే ఉన్నాడు.
హ్మ్.
దాన్ని యూజ్ చేసుకోవాలి కదా దాన్ని.
అవును. హ్మ్. హ్మ్. కానీ ఓన్లీ టూర్లు ఒక్కటే కాదు, అసెంబ్లీకి కూడా వస్తే బెటర్ అనేది కొన్ని రిక్వెస్ట్లు అయితే వస్తున్నాయి. తాజాగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేసిన వ్యాఖ్యలు. ఓకే, ఇప్పటివరకు చాలా మంది చెప్పారనుకోండి, ఆయన పట్టించుకోలేదు. ఈసారైనా ఏమన్నా చేంజ్ వస్తుందని అనుకోవచ్చా?
మనమే చెప్పాం దమ్ము ధైర్యం కావాలండి.
అవును.
బేసిక్గా ఒకప్పుడు ఆ ఓపిక, ఆ దమ్ము ధైర్యం, తెగింపు ఉంది. సోనియానైనా ఎవరినైనా ఎదిరించినటువంటి మగాడు ఒక్కడే ఎమ్మెల్యే అప్పుడు మొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వెళ్ళాడుగా, సభలోనే అది పట్టుకుని ఉంచునేవాడుగా.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇదే నాదెళ్ల మనోహర్ స్పీకర్గా ఉన్నప్పుడు, ఏది ఇప్పుడు మా దీంట్లో స్పీకర్ కాదు, అసెంబ్లీ కాదు, ఈయన పార్లమెంట్లో ఈయన ఒక్కడే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ, ఒక్కడే అట్ట పట్టుకుని ఉంచునేవాడు కదా.
హ్మ్. హ్మ్. పార్లమెంట్ ఎంపీగా ఉన్నాం. హ్మ్.
బేసిక్గా రోజుల తరబడి నుంచున్నాడు కదా ఈయన.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మొత్తం కాంగ్రెస్ అంతా ఈయనకి వ్యతిరేకం, ఏ పార్టీ అండలేదు, ఒక్కడే పట్టుకుని నుంచున్నాడుగా, ఒక్కడే పోరాడాడుగా, వాళ్ళ అమ్మ పోరాడింది ఒక్కటే అసెంబ్లీలో.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
మరి ఏంటి వాళ్ళ ఎందుకు అధికారాన్ని చవి చూశాక మనం దీన్ని పట్టించుకోలేము, దీనికి భయపడిపోతాము, లేకపోతే దీన్ని తట్టుకోలేము సైకలాజికల్గా అంటే మేబీ వాళ్ళ కార్యకర్తలు తట్టుకోలేము.
హ్మ్.
కానీ ఎప్పుడైతే నువ్వు సభకెళ్ళు, నువ్వు అవమానించబడు, వాళ్ళు అవమానిస్తే నీ రియాక్షన్ చెప్పు, స్ట్రాంగ్గా చూస్తారు.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత పబ్లిక్ దాన్ని జడ్జి చేస్తారు.
హ్మ్. హ్మ్.
పబ్లిక్లో సింపతి రావాలంటే, పబ్లిక్లో నీ సత్తా తెలియాలంటే you should attend assembly.
హ్మ్.
అవి అటెండ్ కాకుండా పబ్లిక్లో తటస్థులలో మార్పు రాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును. ఇప్పట్లో ఆ ఆలోచన ఉందా లేదా అనేది ఇంకా ఆయన ఒక ప్రకటన విడుదల చేయాలేమో.
ఇంకా ఆయన వెళ్ళే ఉద్దేశం ఏం కనిపించట్లేదు.
హ్మ్. హ్మ్. కానీ అందరూ అయితే కోరుకుంటున్నారు ఆయన వస్తే బాగుంటుంది. కానీ రేపు పొద్దున్న అదే ఒక రికార్డుగా మిగిలిపోద్దేమో, 5 ఏళ్ల పాటు ఎక్కడికి వెళ్ళకుండా ఉన్న ప్రతిపక్ష నాయకుడు.
ఏ లేదు, ఇంతకుముందు ఎన్టీఆర్ కూడా వెళ్ళలేదు కదా, ఎన్టీఆర్ వెళ్ళలేదు, జయలలిత వెళ్ళలేదు, అనేక మంది వెళ్ళలేదు,
హ్మ్. హ్మ్. అదే కదా. కాకపోతే ప్రత్యర్థులకు ఒక అవకాశం ఇవ్వడానికి అయితే ఈ ఉపయోగపడతాయి రేపొద్దున్న ప్రచారం చేసుకోవడానికి.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చారు అంటే జనం.